ఆషాఢ శుద్ధ పంచమి నాడు జరుపుకునే స్కంద పంచమి యొక్క ప్రాముఖ్యత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. ఆషాఢ శుద్ధ పంచమిని స్కంద పంచమిగా జరుపుకుంటారు. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. పూర్వం పార్వతీ పరమేశ్వరులు తపస్సు చేస్తున్న సనత్కుమారుణ్ణి చూసి అతన్ని కుమారుడిగా పొందాలని భావించారు. ఆ విషయాన్ని బ్రహ్మదేవుడు తెలుసుకుంటాడు. మహాదేవుడు తన దివ్య దృష్టితో ఫాలనేత్రాగ్ని నుండి జారిన దివ్య తేజస్సు నుండి స్కందరూపం ఆవిర్భవిస్తుందని గ్రహిస్తాడు. పార్వతీదేవి ప్రోత్సాహంతో పరమేశ్వరుడు సనత్కుమారుణ్ణి కలుస్తాడు. శివునికి పుత్రుడిగా జన్మించడానికి సనత్కుమారుడు అంగీకరిస్తాడు. తరువాత కొన్నాళ్లకు మార్గశిర మాసంలో స్కందుడు అవతరిస్తాడు. అయితే పార్వతీ పరమేశ్వరులకి సనత్కుమారుణ్ణి పుత్రుడిగా పొందాలనే కోరిక ఆషాఢ శుద్ధ పంచమి నాడు వచ్చిందని పురాణాలు చెప్తాయి. స్కందమూర్తి అవతారానికి బ్రహ్మదేవుని మనసులో సంకల్పమైంది ఈ రోజే. అందుకే ఈ పర్వదినాన్ని స్కంద పంచమిగా జరుపుకుంటారు. స్కంద పంచమి రోజున సుబ్రహ్మణ్య స్వామికి షోడశోపచారాలతో పూజ నిర్వహించాలి. పాలు, పానకం నైవేద్యంగా సమర్పించాలి. కుమారవ్రతం పేరుతో ప్రత్యేక పూజలు చేసే ఆచారం ఉంది. రోజంతా ఉపవాసం ఉండి కుమారవ్రతం ఆచరించాలి. మరుసటి రోజు సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించిన ఒక బ్రహ్మచారికి భోజనం పెట్టి నూతన వస్త్రాలు, దక్షిణ తాంబూలాలు సమర్పించాలి. కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు నాగదేవతలను పూజించే సాంప్రదాయం కూడా ఉంది. చూశారు కదా ఆషాఢ శుద్ధ పంచమి నాడు మనం జరుపుకునే స్కంద పంచమి విశేషాల గురించి.
Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.